మ్మ్.
సూపర్గా ఉంది పచ్చడి.
మెంతిపిండి బాగుంది, ఆవపిండి అన్నీ మంచి టేస్ట్ వచ్చాయి, చాలా బాగుంది.
మనం కొత్తిమీర పచ్చడి తయారు చేసుకుందామండి. కొత్తిమీర పచ్చడికి మనం దేశవాళీ కొత్తిమీర దొరుకుతుంది కదా చిన్న కట్టలు మనకి, అవి తెచ్చుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని రాత్రే కడిగేసి ఒక క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలండి. మార్నింగ్ పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఈ తురుము నాలుగు కప్పులు వచ్చిందండి. దీంట్లోని ఒక హాఫ్ కప్పు కారం తీసుకోవాలి, దానికన్నా కొంచెం తక్కువ సాల్ట్. దీనిట్లో హాఫ్ ఏమో వచ్చి చింతపండు ఉట్లుని పిక్క తీసింది హాఫ్ కప్ తీసుకోవాలండి. తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇది పక్కన ఉంచుకున్న తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. చూడండి, హాఫ్ కప్పు చింతపండు తీసుకుందాం. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని అది ములిగిన వరకు వాటర్ వేసుకోవాలి. పొయ్యి వెలిగించుకొని దీన్ని చిన్న మంట మీద ఉడికించుకోవాలి. వేరే పొయ్యి మీద కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు ఆవాలు వేసుకొని రెండు స్పూన్లు మెంతులు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఈ చింతపండు బాగా దగ్గరికి అయిన తర్వాత ఆ ఉట్లు లోపల ఉన్న చింతపండు అదంతా తీసి మగ్గు ఒకటే ఉంచుకోవాలండి పచ్చడికి. ఇలా చిటపట్లు ఆడుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పొయ్యి ఆన్ చేసుకొని ఒక ఫోర్ స్పూన్స్ అలాగే ఆయిల్ వేసుకుంటే తురిమిన కొత్తిమీరని వేసుకొని బాగా వేయించుకోవాలండి. కొంచెం అలా కలవాలి. ఈ కొత్తిమీర అంతా బాగా వేయించుకోవాలి. కొత్తిమీర బాగా కొంచెం దగ్గరికి అయిన వరకు వేయించుకోవాలండి. చింతపండు అంతా దగ్గరికి అయిపోయింది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాగ ఆవాలు మెంతులు వేయించినవి మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. స్వాతి గారు, ఇలాగ ఎగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొత్తిమీర చింతపండు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా కొంచెం మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు తాలింపుకి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం అండి. కొత్తిమీర పచ్చడి నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. దీని తర్వాత పోపు వేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం వేగనివ్వాలి.
వేగిన తర్వాత కరివేపాకుని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా పోపు వేగిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన వరకు పక్కన ఉంచుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పేస్ట్లోని కారం, ఉప్పు, మెంతులు, ఆవాలు మిక్సీ చేసుకున్న పౌడర్ రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్, మెంతి పౌడర్ అన్నీ కలిపిన తర్వాత పచ్చడి ఇలా ఉంటుందండి. ఇప్పుడు చల్లారిన పోపుని ఈ పేస్ట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. వేడిగా వేసుకుంటే పచ్చడి కలర్ మారుతుంది, టేస్ట్ కూడా మారుతుందండి. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఫోర్ అవర్స్ పక్కన ఉంచుకొని తర్వాత వాడుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్వాతి గారు రండి, వేడి వేడి అన్నంలోని కొత్తిమీర పచ్చడి నెయ్యి వేసుకొని తిందాం.
పదండి పదండి శైలజ గారు రండి.
మ్మ్.
సూపర్గా ఉంది పచ్చడి.
మెంతిపిండి,
బాగుంది
ఆవపిండి అన్నీ మంచి టేస్ట్ వచ్చాయి, చాలా బాగుంది.
మీకు ఈ రోజు కన్నా రేపు చాలా బాగుంటుంది.
పచ్చడా,
చాలా బాగుంటుంది. నేను మీకు అన్నాను కదా, మీకు ఆవకాయ మీద ఇది నేను ఫస్ట్లో కొత్తిమీర నాకు నచ్చదు, చిన్న వగరు ఉంటుంది కదా, అందుకు నచ్చదు.
మ్మ్. ఇప్పుడే ఎలా ఉంటే అది ఊరితే ఇంకా
పచ్చళ్ళు ఏమైనా చేసినా నచ్చదు కాదు. కాకపోతే ఈ ఆవకాయ చేసిన తర్వాత తిన్నా, ఫస్ట్ చేసిన రోజు ఏటీలాగా ఉంది అనుకున్నాను. అది నెక్స్ట్ డే తింటే మట్టుకు ఇంకా రోజు అది తింటే తిట్టేవారు మా ఇంట్లో. నిజంగా.
బాగుంది,
చాలా బాగుంది.
చాలా బాగుందండి. నెయ్యి టేస్ట్ చాలా బాగా వచ్చింది.
ఇంకొంచెం సాయంత్రం అయ్యేసరికి ఇంకా చాలా బాగుంది, కొంచెం ఊరుతుంది కదా.
చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం
సబ్స్క్రైబ్ చేయండి.
మర్చిపోకండి.
మర్చిపోకండి.